ఓకే, సో ఈ వీడియోలో పర్చేస్ చేసే వాళ్ళు 5000 అండ్ అబౌవ్ తన దగ్గర నుంచి కొంటే కనుక ఇలాంటి ఒక హారాన్ని తను ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నారండి.
మన దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. టాజిల్స్ కూడా ఉంటాయి దీనికి ఇలాగా
ఓకే, మెటీరియల్ చూస్తే కూడా అర్థమవుతుందండి, మరి బాగుంది.
వస్తుంది. ఇది హల్దీ ఫంక్షన్స్ టైంలో బాగా యూజ్ అవుతుంది ఇలాగా. So complete animal theme లాగా ఉంటుంది ఇది.
okay,
కాస్ట్ బయట వచ్చేసి మనకి 1350 నుంచి స్టార్టింగ్ ఉంది. మన దగ్గర జస్ట్ విత్ ఫ్రీ షిప్పింగ్, ఎక్కడ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏది ఉండదు. క్వాలిటీ నెంబర్ 1. ఫస్ట్ చెక్ చేసే పంపిస్తాం పంపించే ముందు.
బాగుంది, ఈ ప్రింట్ డిజైన్ కూడా బాగుంటుంది. ఇంకా ఎస్పెషల్లీ ఫోటోషూట్స్కి దానికి భలే వచ్చింది కదా ఇది.
అవునక్క, బాగా చాలామంది ఇప్పుడు స్కూల్లో టీచర్స్ చాలామంది పార్టీస్కి దానికి తీసుకుంటూ ఉంటున్నారు అనమాట సెట్ వైజ్గా.
హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో మంచి హాఫ్ సారీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. చాలా ఆసమ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ శాలిని గారు, Shalini fashions, ఇక్కడ ఆల్విన్ కాలనీ కూకట్పల్లి ఇంట్లో నుంచే సేల్ చేస్తారండి. సో ఈ వీడియోలో చూసే వెరైటీస్ అయితే నిజంగా అవసరం ప్రైజెస్ మీకు బయట ఎక్కడ దొరకవండి. కొత్తగా వచ్చిన నారాయణపేట క్రష్డ్ వెరైటీస్ అయితే నాకు చాలా నచ్చాయి పర్సనల్గా. అంటే ఇట్లా మనకి ఫ్లేరే క్రష్డ్లో 5 మీటర్స్ ఉందంటే మినిమం 7-8 మీటర్స్ వాడందే ఆ క్రష్ అదంతా రాదనమాట. అండ్ ఇవన్నీ లాస్ట్లో మీకు డిజిటల్ ప్రింట్స్ ఈ విధంగా బ్యూటిఫుల్ పోచంపల్లి వీవిడ్ బార్డర్స్ తోటి చూపించాము. ఇవన్నీ 1850 1750 రేంజ్లో అండి. మీకు బయట కంటే ఒక 500-600 రూపాయలు తగ్గుతుంది తన దగ్గర ప్రైస్ అయితే. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. డెఫినెట్గా ట్రై చేయొచ్చు, the best price అండి. వెరైటీస్ చూద్దాం. Hi Shalini, So మన దగ్గర ఏమేమి ఉంటాయి అండ్ మీ business గురించి ఒకసారి చెప్పండి.
Hi ma'am. యా హాయ్ అండి, నా పేరు శాలిని. సో మాది వచ్చేసి Shalini fashions అనమాట. మీకు హాఫ్ sarees అండ్ ధర్మవరం పట్టు sarees, dola silk sarees, crush sarees, all type of sarees and half sarees కూడా ఉంటాయి. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ sarees 200 నుంచి 2000 వరకు ఉన్నాయి. అండ్ హాఫ్ sarees 850 రూపీస్ నుంచి 2000 వరకు మంచి క్వాలిటీతో ఉన్నాయండి.
ఓకే, సో ఈ వీడియోలో పర్చేస్ చేసే వాళ్ళు 5000 అండ్ అబౌవ్ తన దగ్గర నుంచి కొంటే కనుక ఇలాంటి ఒక హారాన్ని తను ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నారండి. అంటే ఎంతమంది కొంటే అంతమందికి ఇదే ఇస్తావారా?
అవును, ఎంతమంది తీసుకుంటే అంతమందికి సేమ్ లాంగ్ చైన్ అది.
మీ దగ్గర హారాలు ఇవి sarees అన్నీ ఉంటాయా?
అన్నీ ఉన్నాయి, ఇమిటేషన్ కూడా ఉంటాయి.
ఇమిటేషన్ నగలు కూడా ఉంటాయా?
సో 1 గ్రామ్ గోల్డ్ చైన్ ఇది లాంగ్,
ఓకే, 5000 కొన్న వాళ్ళకి ఇది ఇస్తారు. ఇది ఎంత వర్త్?
ఇది 1350 రూపీస్ ఉంటుంది with ear rings.
okay, So ఒకటిగా కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చా?
కొనుక్కోవచ్చు,
రీజనబుల్గా ఉంది, బాగుంది.
ఊరికే తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. అబౌవ్ 5000 పర్చేస్ sarees కానీ హాఫ్ sarees కానీ చేసిన వాళ్ళకి ఫ్రీ.
ఓకే, అంటే మీ దగ్గర ఉండే అన్ని వెరైటీస్లో కలిపి 5000 చేసుకుంటే అది ఇస్తారు.
సరిపోతుంది.
ఓకేరా. సో ఇవన్నీ సెమీ స్టిచ్డా?
సెమీ స్టిచ్ లెహంగాస్. ఇది వచ్చేసి మనకి క్రష్ మోడల్లో వస్తుంది, బాగుంటుంది ఇది.
ఓకే, సో దుపట్టా వీటికి హాఫ్ sarees పెద్ద పెద్ద వస్తాయి కదా.
పెద్దగా వస్తాయి, 2.5 మీటర్స్ వరకు ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి మైకా ప్రింట్, ప్రింట్ ఏం పోదు, మనకి వాష్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఇది వచ్చేసి బ్లౌజ్, ఓన్లీ 850.
ఎంతరా ఇది? 850 రూపీస్లో వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ అయివా?
ఇందులో ఇది ఒకటే కలర్ ఉంది. సో ఎల్లో కలర్ మనకి హల్దీకి బాగా యూజ్ అవుతుంది.
సో హల్దీ ఫంక్షన్స్లో ఇప్పుడు బాగా యూస్ చేస్తున్నారు కదా.
షిప్పింగ్ ఫ్రీనారా?
Shipping free all, only 850 with free shipping.
ఎంత అన్నారు ప్రైస్ ఇప్పుడు ఇది? 850 free shipping. Oh super అబ్బా. అండ్ దీనికి రెడ్ కలర్ ఓనీ వస్తుంది. సో మీకు ఇక్కడ ఉంది కదా, ఓనీ వచ్చేసి ఇలా రెడ్ కలర్లో వస్తుంది. ఓకేరా, నైస్.
ఇది దుపట్టా.
Okay, so next variety అండి.
ఇది వచ్చేసి మనకి ఇది అందరికీ తెలిసి వెరైటీ. సో జస్ట్ ఓన్లీ వన్ ఉంది. సో అందుకనే offer just only 899 rupees with free shipping,
జనరల్గా అయితే దీని ప్రైస్ ఎంత?
1150 రూపీస్.
సో ఇప్పుడు క్లియరెన్స్లో పెట్టేశారు.
క్లియరెన్స్లో ఇది ఒకటే ఉందని 899 with free shipping.
Super రా.
దుపట్టా అయితే చాలా పెద్దగా ఉంది, మీకు కింద కూడా can can వస్తుంది.
షోరూంలో ఇవన్నీ ఎంత ఉన్నాయిరా జనరల్గా?
ఇవి మనకి ఈజీలీ 14 వరకు వస్తాయి అక్క, 14, 15 నుంచి ఉంటాయి స్టార్టింగే.
ఓకే
మన దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, టాజిల్స్ కూడా ఉంటాయి దీనికి ఇలాగా.
ఓకే, మెటీరియల్ చూస్తే కూడా అర్థమవుతుందండి, మరి బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూపిద్దాంరా.
నెక్స్ట్ వచ్చేసి ఇది యానిమల్ ప్రింట్.
ఓకే
సో ఇలా మనకి థీమ్ వస్తుంది. ఇది హల్దీ ఫంక్షన్స్ టైంలో బాగా యూజ్ అవుతుంది ఇలాగా. So complete animal theme లాగా ఉంటుంది ఇది.
okay, దీనికి కూడా కింద ప్యాడింగ్ అదంతా వచ్చింది.
అన్నీ ఉంటాయి.
హాఫ్ సారీ ఏమో
సెమీ స్టిచ్డ్ అండ్ బ్లౌజ్ ఇది వస్తుంది ఇలాగా,
లెహంగా సెమీ స్టిచ్డ్, బ్లౌజ్ ఏమో మనకి ఇలా గ్రీన్ కలర్.
అన్స్టిచ్డ్ వస్తుంది, కంప్లీట్లీ గ్రీన్ కలర్.
ఎంత ఇది?
ఇది వచ్చేసి 999 with free shipping.
999 free shipping. Half sarees, budget friendly half sarees అండి. Next one.
ఇది ఇంకో కలర్, పింక్ కలర్.
ఓకే
దీనికి మంచి బ్లూ కలర్ వచ్చింది దుపట్టా. దుపట్టాస్ కానీ లెహంగాస్ కానీ XXXL వరకు ఈజీగా వేర్ చేసుకోవచ్చు.
ఓకే, సో దీనికి వచ్చిన బ్లౌజ్ అండి ఇలా వస్తుంది, unstitched blouse. Okay, next design చూద్దాము.
ఇది ఇంకొక కలర్,
ఇందులోనే ఇంకొక కలర్ ఇది
బాటిల్ గ్రీన్ కలర్, కనకాంబరాల కలర్ బ్లౌజ్ అది బాగుంది.
బాగుందిరా. అసలు ఈ కలర్ చాలా బ్రైట్గా ఎంత బాగుందండి. అండ్ సెమీ స్టిచ్డ్ ఇచ్చారు లెహంగా, మీకు ఇంకా కింద ప్యాడింగ్ అది చేసి లోపల సింపుల్ లైనింగ్ అది ఇచ్చి చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. Superb. Next design.
చాలా మంది ఇప్పుడు వైట్ లెహంగాస్ అని అడుగుతున్నారు. సో మెహందీ కలర్ ఇది చాలా బాగుంటుంది.
Okay
మెహందీ కలర్ మనం మెహందీ ఫంక్షన్స్లో అలా వేసుకోవచ్చు ఈజీగా.
ఓకే, దీనికేమో క్రీమీ వైట్లో మనకి ఇలా హాఫ్ సారీ చూసారా, ఓనీ అనేది మీకు 2.5 మీటర్స్ చాలా పెద్దది ఇచ్చారండి. తీసుకుంటే కూడా బాగుంటుంది. 999 రో.
మనం నార్మల్ వేరే ప్లెయిన్ dresses పైన కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును, మల్టీపర్పస్ వాడచ్చు. 999లో షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి. సో వెరీ రీజనబుల్ మార్జిన్స్తో శాలిని గారు అయితే సేల్ చేస్తున్నారని అర్థమైంది. సో నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము.
ఇది వచ్చేసి వేరే డిజైన్. ఇది డాన్సింగ్ డాల్స్ డిజైన్.
ఓకే
ఇది దుపట్టా ఫుల్ కలంకారీలో వస్తుంది.
ఓకేరా.
ఇది కూడా just only 999 with free shipping.
Okay
ఇందులో ఇంకొక colour, sky blue colour.
okay,
ఇందులో ఇంకో కలర్ నావీ బ్లూ.
నావీ బ్లూకి మనకి ఇలా సేమ్ ఈ అజంతా ప్రింట్స్ అనేది బాగా యూస్ చేస్తున్నారండి ఇప్పుడు. దీనికి
కాస్ట్ బయట వచ్చేసి మనకి 1350 నుంచి స్టార్టింగ్ ఉంది. మన దగ్గర జస్ట్ విత్ ఫ్రీ షిప్పింగ్, ఎక్కడ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏది ఉండదు. క్వాలిటీ నెంబర్ 1. ఫస్ట్ చెక్ చేసే పంపిస్తాం పంపించే ముందు.
ఓకే.
ఇంకొక వెరైటీ ఇందులో ఇంతకుముందు డోలా సిల్క్లో వచ్చింది అక్క. ఇది వచ్చేసి ఇప్పుడు క్రష్ మోడల్ అనమాట. ఇది క్రష్లో వచ్చింది, చాలా బాగుంటుంది. మనకి లెంత్ కూడా పెద్దగా వస్తుంది, గేరా టాజిల్స్ కూడా వస్తాయి దీనికి కూడా, ఇలా ఎక్స్ట్రా టాజిల్స్ ఇస్తారు.
ఓకే. ఓకే,
అండ్ ఇది బ్లౌజ్.
చాలా పెద్ద హాఫ్ సారీ వచ్చింది దీనికి కూడా ఫాయిల్ ప్రింట్తో.
అండ్ క్రష్ ఉన్నదని చిన్నగా అనడానికి కూడా లేదు, XXXL వరకు ఈజీగా వస్తుంది.
ఎంత వస్తుంది ఫ్లేర్ ఇది?
మనకి 6 వరకు, 4.5 to 6 వరకు, 5 వరకు ఉంటుంది ఈజీగా.
ఓకే అమ్మా.
క్రష్లోనే 5 వరకు ఉంటుంది.
ఓకే.
సో దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 1099.
ఓకే, క్రషర్లో 1099.
యా, ఇది పింక్ కలర్,
ఓకే, దీనికి వచ్చిన హాఫ్ సారీ అండి. దుపట్టాస్ కూడా బాగా వచ్చాయి.
పెద్దగా ఉంది.
ఇందులో అదర్ కలర్ అండి,
రెడ్ కలర్ బాగా యూస్ చేసే కలర్స్ అన్నీ థిక్ కలర్స్.
ఓకే, బాగుంది. ఈ ప్రింట్ డిజైన్ కూడా బాగుంటుంది. ఇంకా ఎస్పెషల్లీ ఫోటోషూట్స్కి దానికి భలే వచ్చింది కదా ఇది.
అవునక్క, బాగా చాలామంది ఇప్పుడు స్కూల్లో టీచర్స్ చాలామంది పార్టీస్కి దానికి తీసుకుంటూ ఉంటున్నారు అనమాట సెట్ వైజ్గా. సో ప్రీవియస్లీ ఇది సేల్ చేశాను ఒక 3 చాలా, కానీ డోలా సిల్క్లో సేల్ చేశాను. ఇది వచ్చేసి మనకి క్రష్ అన్నమాట, crush model,
okay. Okay,
blue colour, navy blue, 1099
next design చూద్దాము. 1099 shipping free.
with free shipping.
Okay.
ఇది వచ్చేసి బుట్ట బొమ్మ, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న హాఫ్ సారీ. సో ఇది మెహందీ కలరు, మనకి విత్ పింక్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా సెమీ స్టిచ్డ్ క్రష్ లెహంగా.
ఓకే, ఇలా చాలా పెద్ద ఫ్లేర్ వచ్చిందండి. మీరు చూస్తే ఎంత పెద్దగా ఉందో. ఇది ఎంత ప్రైస్?
ఇది 1199 విత్ ఫ్రీ షిప్పింగ్.
వావ్ అండి, 1199 ఫ్రీ షిప్పింగ్. మీకు బ్లౌజ్ ఒక్కటే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది, లెహంగాకు ఒక స్టిచ్ వేసుకుంటే అయిపోతుంది.
టాజిల్స్ కూడా వస్తాయి ఎక్స్ట్రా.
ఓకే అమ్మా.
ఇలా
సో పింక్ కలర్ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయా?
మంచిగా వస్తాయి. ఉన్నాయి,
సో ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. మీకు ఏ కలర్ కావాలో కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంటికి రావచ్చమ్మా?
రావచ్చు.
అడ్రస్ చెప్తావా?
ఇది వచ్చేసి మనకి Alwyn colony, Kukatpally second phase.
ఓకేరా.
మీరు కాల్ చేసినా నేను లొకేషన్ షేర్ చేస్తాను, ఆన్లైన్ ఆఫ్లైన్ అయినా సరే. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందే పేమెంట్ పే చేసుకోవాలి.
ఓకే. సో ఇంకొక మంచి
ఇది ఆనియన్ కలర్, దీనికి మంచి బ్లూ కలర్ పింక్ బ్లౌజ్ వచ్చింది అండ్ టాజిల్స్.
ఓకేరా.
ఎల్లో అయితే అన్నిటికీ కామన్ ఇప్పుడు బాగా హల్దీ ఫంక్షన్స్లో బ్రైడల్సే కాకుండా అందరూ సేమ్ కావాలి అని తీసుకుంటున్నారు కదా, సో అలాగా.
ఓకే.
దీనికి మంచి ఎల్లో కలర్కి maroon colour blouse.
Okay. So ఇలా దుపట్టా వచ్చేసిందండి.
ట్రెడిషనల్ వేర్కి.
దుపట్టాస్ కూడా ఇలా మీకు అన్నీ కూడా పెద్ద దుపట్టాస్ వచ్చాయండి, చాలా పెద్ద దుపట్టాస్. స్టిచ్ చేసి హాఫ్ సారీ లాగా వేసుకుంటే అసలు ఇంత తక్కువ ప్రైస్ అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి. బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దాం రా.
ఇది వచ్చేసి బనారస్ పట్టు. దీనికి వచ్చేసి దీంట్లో మనకి 3 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ బనారస్ టైప్ ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి 1399 విత్ ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఏదైనా సరే విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ పీస్ చాలా పెద్దగా వస్తుంది దీనికి.
ఓకేనా.
ఇది మంచి బ్రింజాల్ కలర్, దీనికి రామా గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇంకొకటి బ్లాక్ కలర్, ఇంకొక colour black and tomato red వస్తుంది.
ఇది ఇందులోనే ఇంకా కలర్ black and maroon red అండి. Okay.
1399 with free shipping.
1399 shipping free. మీకు బయట కంటే ఒక 400-500 తగ్గిద్దండి ప్రైస్ అయితే.
100% 500 ఈజీగా తగ్గుతుంది మీకు బయట కన్నా.
ఓకే. సో మీకు ఏదైనా క్లారిటీ కావాలన్నా video call facility.
video Call కూడా ఉంటుంది. మీకు ఫొటోస్ వీడియోస్ అన్నీ సెండ్ చేసి మీరు ఓకే అన్నాక నేను సెండ్ చేస్తాను.
ఓకే.
పోస్ట్ డిటీడీసీ అన్నీ ఉంటాయి.
ఓకే.
ఈవెన్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇమీడియట్లీ కావాలి అన్నా ర్యాపిడోలో కూడా బుక్ చేసి పంపిస్తాము. బట్ ఛార్జెస్ వాళ్ళు చూసుకోవాలి, అది ఇమీడియట్లీ కావాలి అంటే.
ఓకే.
ఇది మంచి కనకాంబరాల కలరు. ఈ డిజైన్ కొంచెం మనకి ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది మిడిల్లో, చాలా బాగుంది, వీవింగ్ ఉంటుంది.
మొత్తం వీవింగే.
ఇది బ్లౌజ్.
ఓకేనా.
మనకి ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అక్క. దీనికి కట్ వర్క్ బ్లౌజ్, ఇది దుపట్టా వస్తుంది మొత్తం.
ఓకే.
కింద మనకి దీనికి బార్డర్కి వచ్చేసి ఇలా చమ్కీస్ వస్తాయి.
ఓకే. స్టోన్ వర్క్ లాగా.
ఇది లెహంగా.
ఓకే.
దుపట్టా మొత్తం కట్ వర్క్ వచ్చి ఇలా స్టోన్స్ వస్తాయి మంచిగా.
ఓకే.
ఇది మనకి బ్లౌజ్. ఇది 1599.
ఓకే. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది మంచి స్కై బ్లూ కలర్,
ఇది కూడా బాగుంది, సూపర్ కలర్ అండి. Soft silk material.
soft silk. మనం sarees సాఫ్ట్ సిల్క్ వాడతాం కదా, సో అవే ఇవి. దీంట్లోకి కొన్నిటికి బ్లౌజెస్కి ఇలా వెనక మొత్తం కంప్లీట్ డిజైన్ కూడా వస్తుంది ఇలాగ బ్యాక్ సైడ్కి.
సో దుపట్టా దీనికి కట్ వర్క్ ఇచ్చారండి జార్జెట్ స్టైల్లో. ఓకే. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి ఇది కూడా. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి digital print crush lehenga, Completely digital ప్రింట్లో వస్తుంది క్రష్ లెహంగా.
Okay.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇన్ సైడే ఉంటుంది, బనారస్ టైప్లో వస్తుంది.
ఓకే. బనారస్ పెద్దదే అండి. సో దుపట్టా మీరు దుపట్టా లాగా ఓనీలాగా మల్టీపర్పస్ వాడేసేయచ్చు. ప్రైస్ ఎంత అన్నవరా?
1699.
1699. Still it is very reasonable price అండి. మంచి మెటీరియల్, డిజిటల్ ప్రింట్, క్రష్డ్, పెద్ద దుపట్టాతో వచ్చింది. ఇందులో ఒక్కొక్క కలరా?
ఓకే
ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇంకొక కలర్,
ఓకే, దీనికి వచ్చేసి మీకు బ్లూ కలర్ దుపట్టా వచ్చిద్దండి.
ఇది ఇంకొక.
వీటికి సంబంధించి మీకు ఏదైనా క్లియర్ వీడియో కాల్ కావాలన్నా తను ప్రొవైడ్ చేస్తారు. దుపట్టా ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుందండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. నెక్స్ట్ మోడల్ అరా
ఇది ఇంకొకటి అక్క. ఇప్పుడు మనం క్రష్లో డిజిటల్ ప్రింట్ చూసాం కదా, సో ఇది నారాయణపేటలో మనకి ప్లెయిన్లో వస్తుంది నారాయణపేట. ఇది క్రష్ మోడల్, చాలా పెద్దగా ఉంటుంది ఇది.
క్రష్ లాగా కొత్తగా వచ్చినట్టుంది. Completely stitched, semi stitched.
and semi stitched ఇది కూడా చాలా పెద్ద గేరా ఉంటుంది.
Oh my god, అసలు ఇట్లా క్రష్డ్లో ఇంత రావాలంటే చాలా ఫ్యాబ్రిక్, నార్మల్ ఫ్యాబ్రిక్ ఒక 10 మీటర్లు వాడితే కానీ క్రష్డ్లో మనకి ఇంత పెద్ద ఫ్లేర్ రాదండి, పెద్దగా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజు. ఓకే
దుపట్టా కూడా చాలా బాగుంటుంది.
ఓకే, దీని ప్రైస్ ఎంతమ్మా?
ఇది 1799
1799. Shipping free, completely worthful అండి.
with.
ఎంత పెద్ద ఫ్లేర్ తోటి నారాయణపేటలో కొత్తగా వచ్చిన డిజైన్.
ఇది జస్ట్ 2 ఉన్నాయి, అందుకే 1799. రీసెంట్లీ 2000 సేల్ చేశాను, ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి అనేసి 1799.
ఓకే ఓకే అమ్మా, ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయండి. లక్కీ, మీ కలర్ నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇది ఇంకొక డిజైన్ ఫ్లోరల్లో,
బనారస్ ఫ్లోరలా.
బనారస్ ఫ్లోరల్లో digital print flowers,
okay, so పెద్ద బార్డర్స్తో వచ్చాయి. దీనికి మొత్తం ప్యాడింగ్ అది వచ్చిందండి.
పెద్ద బార్డర్,
దీనికి కింద బార్డర్ దగ్గర కలర్ మీకు కాంట్రాస్ట్ తోటి ఇలా హాఫ్ సారీ సెట్ చేశారు. లెహంగా అండ్ బ్లౌజ్ మీకు ఇదే కలర్ ఇదే డిజైన్తో ఇచ్చారు. ఈ విధంగా బనారస్ ఓని ఇచ్చేసారండి. ప్రైస్ రా?
1899.
ఓకే
ఇందులో 4 కలర్.
ఓకే, ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ కలర్స్ పెడుతున్నామండి. సీ గ్రీనా, మంచి సీ గ్రీన్ కలర్ ఒకటి ఇచ్చారండి. నెక్స్ట్ క్రీమీ వైట్కి బ్లూ కలర్ అనమాట. గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి dark green colour combination. So ఈ 4 కలర్స్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, పోచంపల్లి బార్డర్ లాగా లైక్. సో బనారస్ ఇది దుపట్టా వస్తుంది.
ఓకే
మనకి ఫ్లవర్ బంచెస్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి ఇందులో.
ఓకే, సో పెద్దగా ఇదైతే కొంచెం పట్టు లుక్ ఉందిరా.
కంప్లీట్ పట్టు లుక్ కనిపిస్తుంది కింద.
బార్డర్కి ఇట్లా వచ్చింది. మెటీరియల్ కూడా బాగా షైనీ ఉందండి. అండ్ దీనికి ఇచ్చిన కాంట్రాస్ట్ దుపట్టా కూడా చూడండి చాలా బాగుంది. అంటే పైన కూడా మీకు ఇట్లా పైన కింద ఇట్లా మంచి వీవింగ్ అనేది వచ్చింది.
కంప్లీట్ ఈ డిజైన్ వచ్చింది.
పెద్దదే హాఫ్ సారీ కూడా మీకు 2.5 మీటర్స్ ఉంది ఈజీగా. అసలు నిజంగా వావ్ ప్రైజెస్ అండి. దీని ప్రైస్ అమ్మా 1899.
1899.
ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
4 కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇందులో కొంచెం లైటర్ షేడ్స్, బార్డర్స్ మెరూన్తో వచ్చింది.
బార్డర్ చేంజ్ అవుతుంది,
ఇందాకటిదేమో మజంతా పింక్ వచ్చిందండి, ఇది మెరూన్తో వచ్చింది. సో ఇది మంచి రాణి పింక్ కలర్తో వచ్చిందండి,
bottle green.
Bottle green. So ఇది ఇక్కడ పైన కలర్ కూడా మారింది. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసి క్లియర్ డీటెయిల్స్ తీసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇవే కాకుండా తన దగ్గర sarees, జ్యువెలరీ,
Cotton sarees, fancy sarees, crush sarees అన్నీ ఉన్నాయి. సో జస్ట్ నాకు హాయ్ అని పెట్టి మీకు ఏ టైప్ ఆఫ్ sarees కావాలో చెప్తే లేటెస్ట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి, చూపించమంటే చూపిస్తాను. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెండ్ చేయమంటే చేస్తాను.
ఓకే అమ్మా, thank you so much for watching. Happy shopping friends.